రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. వారం మంగళవారం. తిథి పంచమి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వ్యతిరేక వాతావరణంలోనూ అనుకూల ఫలితాలను సాధిస్తారు. సొంత మనుషులు ఆత్మీయులని భావించిన వారి కోసం మీ పరపతిని ఉపయోగించి మరీ సహకరిస్తారు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. జీవిత సారం ఏమిటి అనే వైరాగ్య ధోరణిని కనబరుస్తారు. ఇందుకు ప్రత్యేక కారణాలు అంటూ ఏమీ ఉండవు. ప్రత్యర్థుల నుండి గట్టి పోటీని ఎదుర్కొంటారు, అయినా కూడా నిలబడతారు. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. విదేశీయాన ప్రయత్నాలు సానుకూల పడతాయి. ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. క్రమశిక్షణకు ప్రాధాన్యతనిస్తారు. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతిని సాధిస్తారు. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనారోగ్య సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. కర్కాటక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. నూతన విషయాలు గ్రహిస్తారు. చిన్ననాటి మిత్రులను కలిసి కష్టసుఖాలు చర్చిస్తారు. ఆస్తి విషయాల్లో నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సంతానానికి సాంకేతిక విద్య అవకాశ సూచన. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi.
దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పలుకుబడి పెరుగుతుంది. సంఘంలోని ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. Kanya Rasi వారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. శుభకార్యాల్లో బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. తులారాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. సుదీర్ఘ ఆలోచనలు కొనసాగుతాయి. వాయిదా వేయుటకు వీలు లేని పరిస్థితుల్లో నిర్మోహమాటంగా మీ అభిప్రాయాలను తెలియజేయవలసి వస్తుంది. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. చేతి వృత్తి పనుల వారికి అనుకూలమైన సమయం. శారీరక మానసిక శ్రమ అధికంగా ఉంటుంది. ధనం సర్దుబాటు చేసుకోవడం కష్టతరంగా పరిణమిస్తుంది. క్రెడిట్ కార్డు వినియోగం అధికమవుతుంది. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సందర్భోచితమైన నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. డాక్యుమెంట్స్లో అవసరమైన మార్పులను చేస్తారు. అన్ని విధాలుగా జాగ్రత్తను వహించాలని నిర్ణయించుకుంటారు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఆరోగ్యం, వాహనాల విషయంలో మెలకువ అవసరం. సంతానం, విద్యా విషయంలో నూతన బాధ్యతలు చేపడతారు. కుంభరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. నూతన ప్రయత్నాల్లో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీనరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.